Hi hello welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి మొత్తం మొక్కలన్నీ చూపిద్దామని ఇట్లా వీడియో తీస్తున్నా.
మా ఊరి రాములవారి గుడి ఇది. ఇట్లా చూడండి, ముగ్గు అయితే ఎంత బాగా వేసారో, చాలా బాగుంది కదా ఈ ముగ్గు. ఇప్పుడు లోపలికైతే వెళ్దాము. ఇది ఎప్పుడు కట్టారో మాకు తెలియదు అసలు. ఇక్కడ ఇయర్ కూడా వేయలేదు, ఎప్పుడు కట్టింది తెలియదు అసలు. లోపలికైతే వెళ్ళి చూద్దాం దేవుణ్ణి. చాలా సత్యమైన దేవుడు. ఇక్కడ ఏమనుకుంటే అది జరిగిద్ది. ఇదన్నమాట టెంపుల్ దేవుడు. రాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయుల స్వామి. ఇక్కడ శిలలైతే ఇవి. ఈ దేవుణ్ణి బయటికి తీశారంటే వర్షం పడిద్ది. ఎంత సత్యం గల దేవుడు. మా ఊరికైతే చాలా మంచి జరిగిద్ది ఈ దేవుడి వల్ల, ఈ రామయ్య దయ వల్ల. ఎప్పటి నుంచో మేము చిన్న పిల్లలు అప్పటి నుంచి ఉంది ఈ టెంపుల్ అయితే. ఇక్కడైతే చాలా మంచి జరిగిద్ది. ఏదైనా మనం కోరుకుంటే, మన పిల్లల గురించి కానీ మన గురించి కానీ ఏది కోరుకున్నా సరే, కొంచెం లేట్ అయినా మంచిగా జరిగిద్ది. ఇక్కడ ఈయన దగ్గర పెళ్ళిళ్ళు జరిగినా కూడా అందరు చాలా బాగున్నారు. ఇక్కడ ప్రతి గురువారం అంటున్నా, శనివారం వచ్చేసి పూజ అయితే జరిగిద్ది. పంతులు గారు వచ్చి పూజ చేస్తారు. చాలా మంచిగా చేస్తున్నారు ఇప్పుడైతే. ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళు అయినాయి. ఇక్కడ మా చెల్లి వాళ్ళిద్దరిది కూడా ఇక్కడే జరిగింది. ఇక్కడ పందిరేసి ఇక్కడే చేస్తారు. మా పల్లెలో, ఈ పల్లెలో అయితే అందరి పెళ్ళిళ్ళు, పిల్లల పెళ్ళిళ్ళు ఇక్కడే జరుగుతాయి. ఈ ఊర్లో పెళ్ళి అయిందంటే ఇక్కడే జరిగిద్ది. ఈ టెంపుల్ దగ్గర జరిగిందంటే చాలా మంచిగా ఉంటారనే నమ్మకంతో ఇదన్నమాట ఈ టెంపుల్ విశేషం. ఈ ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా ఊరు చాలా చిన్న ఊరు, అంటే ఒక 50 ఇల్లులో 70 ఇల్లులో ఉంటాయి. ఎంత ప్రశాంతంగా ఉంటారంటే అంత ప్రశాంతంగా ఉంటారు. వీళ్ళ పిల్లలందరి పిల్లలు వచ్చేసి సాఫ్ట్వేర్సే. అంటే మా పేరెంట్స్ అందరూ చదువుకున్న వాళ్ళు కాకపోయినా పిల్లల్ని బాగా చదివించారు ఇక్కడ. వాళ్ళు పిల్లలైనా కూడా ఎవ్వరు జోలికి వెళ్ళరు. అంటే ఈ ఊరి ప్రత్యేకత ఏంటంటే పిల్లలు చాలా డీసెంట్గా ఉంటారు. అదన్నమాట. చాలా మంచోళ్ళు, అందరూ ఫ్రెండ్షిప్గా బాగుంటారు. ఇక్కడ ఏది జరిగినా అందరు కలిసిపోతూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే మా ఊరు మొత్తం చూపిస్తానండి నేను. మా ఊరంతా తిరిగి మీకు మా ఊరు ఎలా ఉంది ఏందనేది కూడా చూపిస్తా. చాలా బాగుంటుంది కూడా మా ఊరు. అదన్నమాట. ఈ ఎల్లో కలర్ పూల చెట్లు అయితే అందరి ఇళ్ళల్లో ఉన్నాయి ఇప్పుడు. ఇదిగో అమ్మ పూలు కోస్తుంది. ఇదిగో ఇక్కడ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉంది, ఇక్కడ మా ఇంట్లో ఉంది. మా ఇంట్లో అయితే 3-4 చెట్లు ఉన్నట్టున్నాయిలే ఇవే. ఇదిగో ఇంకో బాబాయ్ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది. ఈ సొర చెట్టుకు కూడా కాయలు లేవమ్మా? ఇదిగో మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది. మా రాంపెద నాయన వాళ్ళ ఇంట్లో లోపల ఉందిలే. ఇంక ఇప్పుడు నాకు బస్ టైం అవుతుంది, వెళ్ళడానికి కుదరదు. ఇదిగో ఇక్కడ మా ఇంట్లో, ఇది ఇక్కడ ఒకటి, అటువైపు ఒకటి ఉంది, అదిగో అక్కడ ఒకటి ఉంది కదా. ఇంకా చాలా ఉన్నాయి. అదిగో మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో కూడా ఉంది. ఇట్లా అందరి ఇళ్ళల్లో ఉన్నాయి ఇవి. ఇదన్నమాట మా ఊరు పరిస్థితి. రాముల వారి టెంపుల్కి వచ్చామంటే దండం పెట్టుకోకుండా వెళ్ళలేము. ఇక్కడ మా ఇంటి పక్కనే కదా, చాలా మంచిది అంతే. ఇదన్నమాట మా పూలన్నీ చూడండి. నేను రోజు మిస్ అవుతానేమో అనిపిస్తుంది నాకు ఈ పూలన్నీ. నేను ఉన్నప్పుడే, నేను వచ్చినప్పుడు మాత్రం ఈ మొక్కల్లోనే ఉంటా. అసలు ఈ మొక్కల నుంచి నేను ఇంట్లోకి వెళ్ళడం అంటే చాలా తక్కువ. అసలు ఎంత బాగుంటుందో ఇటు చూస్తూ ఉంటే. మొన్న వేరే అమ్మాయి వచ్చి పూలు కోసి చెట్టు కింద పెట్టిందంట. ఆ పూలల్లో నుంచి ఇంత పెద్ద పాము వచ్చిందంట. అంటే పెద్ద పాము కాదు, ఇంత జాన పాము. ఆ పూలల్లో నుంచి బయటకు వచ్చి ఆ త్వరలోకి ఎక్కడో దూరిందంట. అది అమ్మ చూసిందంట. ఈరోజు నన్ను ఒక్కదాన్ని వెళ్ళొద్దు సరస్వతి అనింది. ఇంకా నాకు భయం వేసింది, వామ్మో ఎక్కడే పాముందో తెలీదు, నేను రాను అని చెప్పి. అందుకే భయం వేసి ఇప్పుడు అమ్మను పిలుచుకున్నా. ఈ పూలన్నీ చూడండి అసలు ఎట్టున్నాయో. కాకి బాయ్, వెళ్తున్నా, ఊరికి వెళ్తున్నా. ఇక్కడ కాకులు కూడా ఫ్రెండ్షిప్ చేస్తాయి, అంత బాగుంటుంది ఇక్కడ.
కాకులు మామూలుగా అయితే మనకు కాకులు అస్సలు కనిపించవు కదా. అవి చెట్టు మీద రెండు కాకులు ఉన్నాయి ఇక్కడ. కాకులు, పిట్టలు, పిచ్చుకలు అన్నీ మనతోటి అరుస్తూ ఉంటాయి. ఈ మొక్కలన్నిటిని మిస్ అయిపోతున్నాయేమో ఇంక ఇప్పుడు ఊరికి వెళ్తే. ఒకసారి అయితే ఇలా చూసుకొని వెళ్ళిపోదాం. ఓకే, ఇదన్నమాట మా ఊరు. సరే, మా ఇంటి విశేషాలు, మా ఊరి విశేషాలు, మా టెంపుల్ విశేషాలు అన్నీ మీకు చూపిస్తూనే ఉంటా వన్ బై వన్. మీరు చూడడం, లైక్ కొట్టడం, కామెంట్ చేయడం, ఇదే పని మీకు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మరి ఊరికి వెళ్ళి వస్తా. మళ్ళీ ఊరు వచ్చేదాకా ఈ మెమరీస్ నేను ఫుల్గా నా మైండ్లోకి ఎక్కించుకొని వెళ్తున్నా. ఈ ఎనర్జీ నాకు మళ్ళీ ఇక్కడికి వచ్చేదాకా అసలు చాలా మంచిగా ఉంటుంది నాకు. ఓకే, బాయ్ అండి. బాయ్ అన్నాను, మళ్ళీ వచ్చేసా కదా. ఇదిగో ఇక్కడ చూడండి, సపోటాలు అయితే అసలు నన్ను టెంప్ట్ చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, అసలు అంటే కొయ్యాలనిపిస్తుంది, పచ్చి ఊరక వేస్ట్ అయిపోతున్నాయి. ఇదిగో ఇక్కడైతే అసలు చాలా ఉన్నాయి. ఇటు మీకు ఆకులు మధ్యలో కనిపించట్లేదులే కానీ కోతులు వచ్చినాయి అంటే ఒక్కటి ఉన్నాయి అంట అమ్మ చెప్తుంది. అసలు అటు చూడండి ఎట్లా ఉన్నాయో. మొత్తం మూడు చెట్లు ఉన్నాయి. మూడు చెట్లకు వచ్చేసి 400 కాయలు అలా ఉంటాయేమో. 400 అంటే చాలా తక్కువేనేమో. చాలా ఉన్నాయి ఇటు లోపల. మనకి ఆకుల మధ్యలో అసలు కనిపించట్లేదు, చాలా ఉన్నాయి. మా 400 కాయలు ఉండొచ్చా? ఉంటాయి. ఇగో ఉన్నాయి, చాలా ఉన్నాయి లోపల. ఇగో అక్కడ ఆకుల మధ్యలో ఉన్నాయి. ఇగో ఇక్కడ మనం గమనించి చూడాలి. ఇది ఇక్కడ ఇలా ఒకసారి అయితే మొక్కలన్నీ చూసుకొని మళ్ళీ ఊరికి వెళ్తున్నా కదా, ఒకసారి చూసుకొని వెళ్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది నాకైతే.
ఫైనల్గా.
ఒకసారి అయితే ఈ మొక్కలన్నీ మీకు చూపిస్తా. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒకసారి చూపిస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడైతే తోటకూర, ఇదిగో తోటకూర కొయ్యాలి. ఇక్కడెక్కడ మిరపకాయలు ఉన్నాయి కొన్ని, ఆ మిరపకాయలు కూడా కొయ్యాలి.
ఇవన్నీ చూడండి. ఈ చామంతి పూలు అయితే కొన్ని కోసింది అమ్మ, ఇప్పుడు నేను కోసుకొని పోవాలి. ఈ కొయ్యాలి. ఈ చెట్టు అయితే ఉంచమని చెప్పా నేను, ఇవైతే కొయ్యాలి ఇప్పుడు. ఇగో ఇవన్నీ కోసి ఇప్పుడు తీసుకెళ్ళాలి. ఈ చెట్లయి రెండు చెట్లయి కోసారమ్మ, ఇవి అయితే కొయ్యాలి ఇప్పుడు. మా ఇటు పైకి ఎత్తు. పూలు కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి. నేనైతే పూలు కోస్తున్నా ఇప్పుడు. అమ్మ కొంచెం ఇక్కడ డ్రాగన్ మొక్క కూడా ఉంది కదా, ఇదిగో ఇక్కడ ఉన్నట్టుందిగా. నేనైతే ఇప్పుడు ఈ పూలన్నీ కొయ్యి మా ఇటు చూపి, నువ్వు కూడా కెమెరామ్యాన్ అయిపోయినావు. అబ్బో మా అమ్మ కెమెరామ్యాన్ అయిపోయింది ఈరోజు. ఇవన్నీ కోసుకొని పోయి చామంతి పూలే చాలా వచ్చినాయి కదా ఈరోజు. ఇవి అసలు దేవుడికి పెట్టినా కూడా 2-3 రోజులు అసలు వాడట్లేదు, చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. అసలు ఎంత బాగున్నాయో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటా మీకు ఇప్పటి నుంచి. ఇదిగో పూలు చూడండి ఎంత బాగున్నాయో. అటు ఇంకా అటు చూపి. ఇది ముళ్ళు గుచ్చుకుంది. ఇది చేత్తో రావట్లే, అందుకే సిజర్తో అయితే లేట్ అవుతూ ఉంది. ఓహో, ఇవన్నీ ఇంతకుముందు చేత్తో తుంచితే అసలు ఎంత బాగా వచ్చాయి. అయినా ట్రై చేద్దాం ఇప్పుడు. మనకి చేత్తోనే బాగా వస్తుంది పని. ఇదన్నమాట. ఇది ఇక్కడ ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి. సరే ఒకేలాగున్నామ్మా.
మనిద్దరం
అసలు ఎంత బాగున్నామో చూడు మనం. ముహూర్తాలు.